ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే కనుక ఈరోజు శ్రద్ధ సబూరి అనే మాటలతో ప్రార్థన పెడుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా బాబాగారి ఆశీర్వాదం ఖచ్చితంగా దక్కుతుందండి. అందరి తరపున కూడా ప్రార్థన చేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఈరోజు 1వ తారీఖు, ఈ 1వ తారీఖున బాబా మనకిచ్చే ఈ సందేశం అండి. తల్లి, నిన్నటితో నీ పరీక్షా కాలం అనేది ముగిసింది. ఈ రోజు నుంచి నువ్వు ఏదైతే కనుక పట్టుకుంటున్నావో అదంతా కూడా బంగారంగా మారే అవకాశం అనేది ఎక్కువగా ఉంది అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. నిజంగా నమ్మకంతో ఈ మాటల్ని, బాబా చెప్పబోయే మాటల్ని వినండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారా? ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకున్నా కూడా ఫలితం లేదు అని చెప్పి అధైర్యపడుతూ ఉన్నారా? కానీ అధైర్యపడాల్సిన అవసరం లేదండి. ఒక్కసారి నమ్మకంతో ఈ గురువు గారికి కాల్ చేయండి. మీ సమస్యలు ఎలాంటివైనా సరే ఫోను ద్వారానే ఆయన పరిష్కరిస్తూ ఉన్నారు. ఇంకా ఆయన ఫోన్ నెంబర్ 9347293375. ఇంకా ఈయన దగ్గర అండి స్త్రీ పురుష వశీకరణ దగ్గర నుంచి భార్యాభర్తల సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరించగలిగే శక్తి ఉన్న ఒక గురువు గారండి. ఒక్కసారి ఆయనకి కాల్ చేసి చూడండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. సాధారణంగా అండి బాబా మనకి గురువారం అంటేనే ఎన్నో రకాల అద్భుతాలను చూపిస్తూ ఉంటారు. అందులోనూ మనకి ఈరోజు గురువారము 1వ తారీఖు గురువారం రావడం అనేది చాలా విశేషం అండి. ఎందువల్ల విశేషము అని అంటే చాలామంది కూడా అండి మాకు గురుబలం అనేది పెరగటం లేదక్క, గురుబలం అనేది పెరిగితేనే మనకి ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. ఆదాయం కానీ నిజంగా మీ చేసే మిగతా పనులన్నింటిలోనూ కూడా సక్సెస్ అనేది చూడాలి అని అంటే కనుక గురుబలం అనేది ఎక్కువగా ఉండాలండి. నిజంగా ఆ గురుబలం అనేది పెరగటం కోసం మనం బాబాగారికి ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటాం. అలాగా ఈరోజు 1వ తారీఖు అండి. ఎప్పుడు కూడా 1వ తారీఖు అంటే మన జీవితంలోనే లైఫ్లోనే ఒక స్పెషల్ డే అండి. ఎందువల్లంటే ఆ రోజు అందరికీ కూడా 1వ తారీఖు శాలరీస్ వస్తూ ఉంటాయి కాబట్టి అలాంటి శాలరీ వచ్చే టైంలో మనకి ఇంక్రిమెంట్స్ కూడా రావాలి అని, ఆదాయం పెరగాలి అని, వేరే జాబ్ కోసం కొత్త జాబ్ కోసం మనం ట్రై చేస్తూ ఉండడం. అలాగా 1వ తారీఖుని చాలామంది కూడా ఆ 1 అనే నెంబర్కి చాలా ప్రాధాన్యత ఉందండి. అలా 1వ తారీఖు నువ్వు ఇచ్చే ఈ బాబా ఇచ్చే ఈ సందేశం అండి నిజంగా ఒక సక్సెస్ని ఇవ్వబోతుందన్నమాట. అంటే నిన్నటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ కూడా చాలు తల్లి, అంటే ఏప్రిల్ నెల 30వ తారీఖు వరకు కూడా పడ్డ కష్టాలన్నిటికీ కూడా ఫుల్ స్టాప్ అనేది పెట్టబోతున్నాం. అంతేకాకుండా అంటే ఇప్పుడు రాబోయే ఈ 1వ తారీఖు మే 1వ తారీఖు నుంచి నీ జీవితంలో ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతాయని. నిజంగా అండి చాలామంది కూడా మన జాతకంలో ఏదైనా సరే దోషాలున్నా జాతక ఫలితాలను బట్టి కొన్ని కొన్ని మార్పులు అనేవి అన్ని గ్రహాలలో కూడా, అంటే అన్ని రాసుల వాళ్ళకి వాళ్ళ గ్రహాల రీత్యా కొన్ని మార్పులు అనేది రావటం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇప్పుడు ఈ మే మాసంలో అండి ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో నిజంగా ఈ గురువారం నాడు 1వ తారీఖు మనందరము కూడా గురుబలాన్ని పెంచుకోవడం కోసం బాబా మనకి అందిస్తున్న ఒక సందేశం అండి. మన జీవితంలో మనందరము కూడా ఎన్నో మార్పులు రావాలని ఎదురు చూస్తూ ఉంటామండి. అలా మార్పులు రావడం కోసం ఏం చేస్తూ ఉంటాం? ఫస్ట్ హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాం, కష్టపడుతూ ఉంటాం. ఆ తర్వాత ఎంత కష్టపడినా కూడా ఆ శ్రమకు తగిన ఫలితం అనేది రావటం లేదే, అరే ఏంటా ఇన్నేళ్ళైనా ఇదే జీవితం, ఇదే జీతంతో మనం మేనేజ్ చేయాల్సి వస్తుంది మన లైఫ్ని అని చెప్పేసి అనుకుంటూ ఉంటాం. కొంతమంది పనికి జాబ్కి వెళ్ళడం ఇష్టం లేని వాళ్ళు బిజినెస్ చేయాలని అనుకుంటూ ఉంటారండి. అలాంటి బిజినెస్లో సక్సెస్ అవ్వాలని కానీ మనం ఏ పని చేసినా సరే సక్సెస్ అవ్వాలి అని అంటే ఆ గురుబలం అనేది మనకి రావాలండి. అందువల్ల ఈ గురువారం నాడు నిజంగా బాబా చెప్పబోయే ఈ మాటల్ని ఒక్కసారి వినండి ఫ్రెండ్స్. నిజంగా మనకి ఎంతోమంది భక్తులండి మంచి మంచి మిరాకిల్స్, అక్క నాకు ఈ గురువారం నాడు బాబా ఇలా చేశారు, గురువారం అంటేనే నా జీవితంలో స్పెషల్ డే అని చెప్పి అనేవాళ్ళు ఎవరైతే ఉన్నారో నాకు కమెంట్స్లో కూడా స్పెషల్ డే అని చెప్పి మనకి కమెంట్స్లో మీరు టైప్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా ఒక పాజిటివ్ అయిన ఒక ఎనర్జీ అనేది మనకి దొరుకుతుంది. ఎప్పుడు కూడా 1వ తారీఖు గురువారం నాడు ఖచ్చితంగా ఈరోజు వీలైనంత వరకు కూడా మీరు గుడికి వెళ్ళండి ఫ్రెండ్స్. బాబాగారి గుడికి ఎప్పుడూ వెళుతూ ఉంటాం, అలాగే ఈ 1వ తారీఖు కూడా గుడికి వెళ్ళండి. ఎప్పుడు కూడా అండి న్యూ ఇయర్ రోజున మనం ఎప్పుడైతే గుడికి వెళుతూ ఉంటామో, ఆ రోజు ఏదైతే చేస్తూ ఉంటామో ఆ సంవత్సరం అంతా కూడా మనకి ఎలా అయితే బాగా కలిసి రావాలని అనుకుంటూ ఉంటామో అలాగే ఫస్ట్ తారీఖు అంటే నెల మొదటి రోజున కూడా మనం చేస్తే ఆ నెలంతా కూడా మనకి కనీసం వచ్చే నెలలో అయినా సరే మనం ఈ పోయిన నెల ఎదురు చూసాం, ఈ నెల అయినా మంచిగా జరగాలి అని ఎదురు చూస్తూ ఈ నెలంతా కూడా పాజిటివ్గా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ వెళ్ళడం కోసమే గుడికి వెళ్ళమని చెబుతూ ఉన్నామండి. అలా వెళ్ళినప్పుడండి నిజంగా గుడిలో ఈరోజు మీరు గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రావడం మాత్రమే కాకుండా బాబాగారి గుడికి వెళ్ళినప్పుడు ఆ దునిలో అండి మర్చిపోకుండా ఇప్పుడు నేను చెప్పే ఈ వస్తువులను వేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇంతవరకు పడ్డ కష్టాలన్నీ ఒక దారి అయితే ఇప్పుడు నిజంగా మీరు చూడబోయే విజయాలు అనేవి అందుకు 10 రెట్లు ఉంటాయండి. 1% మన సమస్యలను చూసుంటాం, కష్టాలను చూసుంటాం, కానీ బాబా ఇచ్చే మంచి అనేది మంచి అది కూడా ఒక సంతోషం అండి. మనకి అనుకున్న దానికంటే ఎదురు చూడని కొన్ని విషయాలు మన జీవితంలో జరిగితే ఎంత సంతోషపడతామో అలాంటి సంతోషాలు బాబా మనకి ఇవ్వబోతున్నారు. అలాగే ఈరోజు అంటే ఈ 1వ తారీఖు గుడికి సాయంత్రం మర్చిపోకుండా వెళ్ళండి. ఈరోజు అక్క నేను మర్చిపోయానక్క, ఈరోజు చూడలేదు అని అనుకున్న వాళ్ళు రేపైనా సరే మీరు గుడికి వెళ్ళండి, ఈ పరిహారాన్ని చెయ్యండి మర్చిపోకుండా, ఏమీ ప్రాబ్లం లేదండి. ఇంకా గుడికి వెళ్ళేటప్పుడు అండి మీ అందరి ఇంటి దగ్గర బాబాగారి గుడి ఉంటే అక్కడ ఖచ్చితంగా ధుని అనేది ఉంటుందండి. ఆ ధునిలో మీరు ఈరోజు ఒక ఎండు కొబ్బరికాయ అండి, మీ ఇంట్లో నుంచి తీసుకెళ్ళినా సరే గుడి దగ్గర కొనుక్కున్నా సరే మీరు ఒక ఎండు కొబ్బరికాయని తీసుకువెళ్ళండి ఫ్రెండ్స్. తీసుకువెళ్ళి గుడిలో వేసేటప్పుడు ఆ ధునిలో మీ చేతుల మీదుగా మీరే వేయటానికి ప్రయత్నించండి. దానితో పాటు అంటే ఆ ఎండు కొబ్బరితో పాటు నిజంగా అండి ఎండు కొబ్బరి అలా ధునిలో వేయడానికి కూడా ఒక అర్థం అనేది ఉందండి. పంచభూతాల సాక్షిగా నిజంగా నా కష్టాలన్నీ కూడా ఇలాగ మాసిపోవాలి, నా జీవితంలో కొత్త అర్థాలు రావాలి, కొత్త జీవితం అనేది నేను మొదలుపెట్టాలి అని చెప్పి ఆ ఎండు కొబ్బరిని మనం ధునిలో వేస్తూ ఉంటామండి. అలాగే వాటితో పాటు 3 అగరబత్తులండి, ఒక కర్పూరం అండి, పచ్చ కర్పూరాన్ని తీసుకువెళ్ళండి. మామూలు కర్పూరం కాదండి, పచ్చ కర్పూరాన్ని మీరు ధునిలో వేయండి. నిజంగా ఆ ధునిలో మనం వేసేవన్నీ కూడా చక్కగా కాలి బూడిదైపోయి మనకి మంచి ఒక సువాసన వెదజల్లేలాగా ఒక విభూదిలాగా మనం వాడుతూ ఉంటాం. అది నుదుటను ధరించేటప్పుడు నిజంగా అండి ఆ భగవంతుడు నేను నీకు తోడున్నాను అని చెప్పి చెప్పడం కోసమే మనల్ని ఇలా ధునిలో ఈ పరిహారాన్ని చేయమని బాబా మనకి తెలియజేశారండి. ధునిలో ఇంచి బాబా అందరి జీవితాలని, ఎవరి జీవితంలో ఏమేం జరుగుతుందో ఆ ధునిలో ఇంచి కనపడే ఆ వెలుతురులోనే బాబాకి ఏ ఇంకా లైట్లు గేట్లు ఏం అవసరం లేదండి. ఆయన ఆ ధునిలో ఇంచి, ఆ దాంట్లో ఇంచి, ఆ మంటల్లో ఇంచి కనిపించే వెలుగు ద్వారానే మన జీవితాలని చదవగలిగే శక్తి ఆయనకు ఉందండి. అందువల్ల ధుని ద్వారానే మీరు బాబాని కాంటాక్ట్ అవ్వచ్చు, అంటే బాబాతో మాట్లాడవచ్చు చక్కగా. మీకు ఏదైతే కష్టాలు ఉన్నాయో అవన్నీ కూడా ధునిలో వేసేటప్పుడు ఖచ్చితంగా బాబాతో చెప్పండి, బాబా పలుకుతారండి, ఖచ్చితంగా పలుకుతారు. మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. అది కూడా ఈరోజు 1వ తారీఖు కాబట్టి మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని చేయండి. ఒకవేళ నాకు ఈరోజు ఆ ఎండు కొబ్బరికాయ దొరకలేదని అనుకున్న వాళ్ళు రేపైనా సరే, శుక్రవారం రెండవ తారీఖు కదా, రేపు శుక్ర భగవానుడి ఆశీస్సులు దొరికినా కూడా చాలా మంచి విశేషం అండి. అందువల్ల నెల మొదటి రోజులో ఇలా చేయడం అనేది విశేషం. ఇంకా ఈరోజు మీకు ఏదైతే కనుక వస్తువులు దొరుకుతున్నాయో అంటే అగరబత్తులు వేయండి, పచ్చకర్పూరాన్ని వేయండి, నవధాన్యాలు ఉంటే వేయచ్చు. అలాగా మీరు ఇలా దునిలో వేసినప్పుడు మనకి ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోతుందండి. పోయి మంచి మంచి రిజల్ట్ అనేది ఇంతవరకు పడ్డ కష్టాలన్నీ కూడా ఇంతవరకు ఆల్రెడీ మీరు చేసి ఉంటారు. అంటే దునిలో ఎప్పుడు కూడా మనం వేస్తూ ఉంటాం కాబట్టి అప్పుడు వేయటం వేరు, ఇప్పుడు వేయటం వేరు. 1వ తారీఖు ఈ గురువారం నాడు, ఈరోజు పంచమి తిథి కూడా అండి, మనకి చాలా మంచి రోజు అనమాట. ఈరోజు ఇలా చేయటం మర్చిపోకండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి.